ప్రైజ్లో ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా అనేక శుభంలో తెలియజేస్తున్నాను. ఈ రోజు మన యొక్క వాక్య అంశము గిద్యోను. గిద్యోను గురించి మనం ఈ రోజు తెలుసుకున్నాము. న్యాయాధిపతులు ఆరవ అధ్యాయము పదకొండవ వచనము నుండి ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము వరకు ఉన్నటువంటి వాక్య సారాంశాన్ని ఈ రోజు మనము తెలుసుకుందాము. వాక్య సారాంశానికన్నా ముందు చిన్న ప్రార్థన మనము చేసుకుందాము. మహోన్నతుడవు, మహాగణుడవు, ప్రభావం కలిగిన దేవుడవు, రాజువు, రక్షకుడవు, రానయ్యున్న వాడవు, నీ నామంలో మేము ప్రార్థిస్తున్నాను యేసయ్య. మాట్లాడదానని నేను కాకుండా నాలో ఉండి మీరు మాట్లాడండి. వాక్యము ఫలభరితమవుటకు సహాయం చేయండి. వాక్యము విన్నటువంటి హృదయంలో ఫలభరితము చేసి వాటిని దీవించి ఆశీర్వదించండి. వాక్యానుసారంగా జీవించుటకు నీ కృప దయచేయండి. దేవా, దినమునకు ఒక ఆత్మను రక్షించి మీరు మహిమ తెచ్చుకోగలరని మా ప్రభును ప్రియకుమారుడైన యేసు క్రీస్తు నామంలో ఈ ప్రార్థన నీకు సమర్పిస్తున్నాను తండ్రి, ఆమేన్. నేను నీకు తోడై యుందును అని ఇక్కడ దేవుడు గిద్యోనితో చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. న్యాయాధిపతుల గ్రంథము ఆరవ అధ్యాయము పదహారవ వచనములో నేను నీకు తోడై ఉంటాను అని దేవుడు సెలవిస్తున్నాడు. ఇజ్రాయేలు ప్రజలు యెహోవా దృష్టిలో చెడిపోయినప్పుడు, ఇజ్రాయేలు ప్రజలు యెహోవా దృష్టిలో చెడిపోయి ఉన్నప్పుడు వారు దేవుణ్ణి అదేవిధంగా ఆయన చేసినటువంటి ఉపకారములను మరిచిపోయి అన్య దేవతలను వారు పూజించేటువంటి సమయంలో ఇజ్రాయేల్ ప్రజలు దేవుని దృష్టిలో చెడిపోయి వారు దేవునికి దేవుడు వారికి చేసినటువంటి ఆ యొక్క ఉపకారములన్నీ కూడా మర్చిపోయి అన్య దేవతలను వీరు పూజించేటువంటి సమయంలో వారితో అక్కడ వివాహ సంబంధాలు ఏర్పరచుకున్నప్పుడు, అన్యులతో వారు వివాహ సంబంధాలు ఏర్పరచుకున్నప్పుడు దేవుడు వారిని ఏడు సంవత్సరాలు ఇక్కడ మిద్యానీయులకు అప్పగించినట్టుగా మనము చూస్తున్నాము. యెహోవా దృష్టికి ఇజ్రాయెల్ ప్రజలు చెడిపోయిన వారుగా ఉన్నారు. దేవుణ్ణి దేవుని యొక్క ఉపకారములను మర్చిపోయినట్టుగా ఉన్నారు. అన్య దేవతలను పూజించినారు. అదేవిధంగా అన్య జనులను వివాహము చేసుకోవడము వలన దేవుడు ఈ యొక్క ఇజ్రాయేల్ వారిని ఏడు సంవత్సరాలు మిద్యానీయులకు అప్పగించినట్టుగా మనము చూస్తున్నాము. మిద్యానీయులు ఇక మిడతల దండు వలె దండెత్తి ఇజ్రాయేల్ వారి పంటలను నాశనము చేస్తున్నట్టుగా మనము చూస్తున్నాము. మిద్యానీయులు మిడతల వలె దండెత్తి ఇక ఇజ్రాయేల్ యొక్క పంటలను నాశనము చేస్తున్నట్టుగా మనము చూస్తున్నాము. ఇక పశువులను వారు చంపుతున్నట్టుగా మనము ఇక్కడ చూస్తున్నాము. అదే విధంగా పాత దుర్గములను తమ యొక్క ఆసనములుగా వారు చేసుకున్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. వారు చాలా కష్టాలలో ఉన్నప్పుడు తమ యొక్క కష్టాలను పోగొట్టుమని యెహోవాకు వారు దీనంగా మొరపెట్టుకున్నట్టుగా మనము చూస్తున్నాము. ఆయన వాళ్ళ యొక్క మొరను విన్నట్టుగా మనము చూస్తున్నాము. ఇజ్రాయేల్ ప్రజలు దేవుని ద్వారా అనేకమైనటువంటి అద్భుతములు పొందుకుంటున్నారు. దేవుడు అన్ని సమయంలో కూడా వారిని ఆదుకుంటున్నారు. అయినప్పటికీ వారు తిరిగి పడిపోతూ లేస్తూ పడిపోతూ లేస్తూ ఉన్నప్పటికీ కూడా దేవుడు ప్రతి ఒక్క సమయంలో కూడా వారు మొరపెట్టినప్పుడు వారి యొక్క మొరను విన్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. యెహోవా దూత యోవాషు కుమారుడైనటువంటి గిద్యోనుకు గిద్యోనును గానుగ చాటున ఇక్కడ మస్తికి వృక్షము క్రింద ప్రత్యక్షమైనట్టుగా మనము చూస్తున్నాము. యెహోవా దూత యోవాషు కుమారుడైనటువంటి గిద్యోనుకు గానుగ చాటున మస్తకి వృక్షము క్రింద ప్రత్యక్షమైనట్టుగా మనము చూస్తున్నాము. గిద్యోనుతో దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నట్టుగా మనము చూస్తున్నాము. నీవు బలము తెచ్చుకొనుము, ఇజ్రాయేల్ ప్రజలను మిద్యానీయుల చేతిలో నుండి విడి చేతిలో నుండి విడిపించుము అని యెహోవా నీకు నేను తోడై ఉంటాను అని చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. ఇజ్రాయేల్ ప్రజలను ఇక్కడ గిద్యోనీయుల చేతిలో నుండి విడిపించాలని నేను నీకు తోడై ఉంటానని గిద్యోనుతో మాట్లాడినట్టుగా మనము చూస్తున్నాము. గిద్యోను మొదట సందేహించినట్టుగా కూడా మనము చూస్తున్నాము. శత్రువుల శత్రువులు అక్కడ బలవంతులు, అదే విధంగా వాళ్ళను ఎదిరించడానికి తన యొక్క బలము, ఇజ్రాయేళ్ల బలము చాలా తక్కువగా ఉంది అని అక్కడ అతడు తలంచినట్టుగా మనము చూస్తున్నాము. అయితే ఆ దూత, దేవుని యొక్క దూత ఈ యొక్క గిద్యోనుతో మాట్లాడుతుంది, నేను నీకు తోడుగా ఉంటాను, ఒక మనిషిని చంపినంత సులభముగా నీవు మిద్యాను సైన్యాన్ని సంహరిస్తావు అని ఇక్కడ యెహోవా దూత గిద్యోనుతో మాట్లాడినట్టుగా మనము చూస్తున్నాము. గిద్యోను అర్పించినటువంటి మేక పిల్ల మాంసమును అదే విధంగా పొంగని భక్ష్యములను ఇక్కడ దూత స్వీకరించినట్టుగా మనము చూస్తున్నాము. నేను నీకు తోడై ఉంటానని, ఒక మనిషిని సంహరించినట్టుగా మిద్యానీయుల యొక్క సైన్యాన్ని నువ్వు సంహరిస్తావని దేవుని దూత గిద్యోనుతో మాట్లాడినట్టుగా మనము చూస్తున్నాము. అదే విధంగా గిద్యోను అర్పించినటువంటి మేక పిల్ల మాంసంను పొంగని భక్ష్యములను కూడా స్వీకరించినట్టుగా మనము చూస్తున్నాము. యెహోవా ఆ ప్రదేశము ఆ ప్ర ఆ యొక్క దేశంలో ఉన్న ప్రకారం ఇక గిద్యోను రాత్రి వేళ గిద్యోను రాత్రి వేళ బయలుదేవత బలిపీఠాలన్నీ కూడా పడగొట్టి, ఈ యొక్క గిద్యోను ఎప్పుడైతే దేవుని యొక్క బలము పొందుకున్నాడో అప్పుడు ఆ ఆ యొక్క దేవుని యొక్క ఆదేశము ప్రకారము, దేవుని యొక్క ఆజ్ఞ ప్రకారము రాత్రి వేళ బయలుదేరైన బయలుదేవతల యొక్క బలిపీఠాలన్నింటినీ కూడా పడగొట్టి ఆ యొక్క దేవతా స్తంభాలన్నింటినీ కూడా విరగా కొట్టినట్టుగా మనము చూస్తున్నాము. ఉదయాన్నే ఊరి వారందరూ కూడా గుమికూడి ఉన్నట్టుగా మనం అక్కడ చూస్తున్నాము. గిద్యోను బయలుదేవతలను అవమానించాడు అని కనుక అతన్ని చంపి తీరాలి అని అక్కడ ప్రజలందరూ కూడా పట్టుబట్టినట్టుగా మనము చూస్తున్నాము. గిద్యోను ఇక బలిపీఠాన్ని పడగొట్టాడు. దేవతా స్తంభాలన్నింటినీ కూడా రాత్రి పూట పడగొట్టినట్టుగా మనము చూస్తున్నాము. ఉదయంనే చూసినటువంటి ఊరి వారందరూ కూడా గుమ్మి కూడి ఏ విధంగానైనానో ఇక ఇతన్ని అవమానించి మనము అతన్ని చంపి తీరాలి అని వారు ఇక్కడ పట్టుబట్టినట్టుగా మనము చూస్తున్నాము. కానీ ఇక యోవాషు గిద్యోను సంగతి బయలు దేవతల బయలుదేవతలు చూసుకుంటుందని అన్నట్టుగా మనము చూస్తున్నాము. యోవాషు ఇక్కడ గిద్యోనుకు జెరుబ్బయలు అని పేరు పెట్టినట్టుగా మనము చూస్తున్నాము. ఈ యొక్క గిద్యోను సంగతి ఆ బయలు దేవతని చూసుకుంటుందని యోవాషు చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. అదే విధంగా ఈ యొక్క గిద్యోనుకు ఈ యొక్క యోవాషు జెరుబ్బయలు అని పేరు పెట్టినట్టుగా కూడా మనము చూస్తున్నాము వాక్య భాగంలో. ఇజ్రాయేలు ప్రజలలో యుద్ధము చేయడానికి మిద్యానీయులు అదే విధంగా అమాలేకీయులందరూ కూడా ఏకమైనట్టుగా మనము చూస్తున్నాము. ఇజ్రాయేల్ ప్రజలతో యుద్ధము చేయడానికి మిద్యానీయులు అదే విధంగా అమాలేకీయులు కూడా ఏకమైనట్టుగా మనము చూస్తున్నాము. యెహోవా ఆత్మ గిద్యోనులో ప్రవేశించినట్టుగా మనము చూస్తున్నాము. దేవుని యొక్క ఆత్మ గిద్యోనులో ప్రవేశించినట్లుగా మనము చూస్తున్నాము. అతడు బూరను ఊదగానే ఇజ్రాయేల్ ప్రజలంతా కూడా గుమి కూడినట్టుగా మనము చూస్తున్నాము. యుద్ధము చేయబోయే ముందు గిద్యోను తమ పక్షం తన యొక్క పక్షానికి విజయం లభిస్తుందో లేదో అని తెలుసుకోవాలని దేవుని యొక్క సన్నిధికి వెళ్ళినట్టుగా మనము చూస్తున్నాము. అతడు యెహోవాకు ఈ విధంగా ప్రార్థించినట్టుగా కూడా మనము చూస్తున్నాము. దేవా, నేను కళ్ళంలో ఒక చోట గొర్రెబుచ్చు ఉంచుతాను, నేలంతా పొడిగా ఉండి గొర్రెబుచ్చు మాత్రము మంచుతో తడవాలి అని దేవుణ్ణి అడిగినట్టుగా మనము చూస్తున్నాము గిద్యోను. అప్పుడు నీవు మాకు విజయము చేకూరుస్తావని నేను నమ్ముతాను అని గిద్యోను దేవుణ్ణి ప్రార్థించినట్టుగా మనము చూస్తున్నాము. గిద్యోను కోరిన విధంగా గొర్రెబొచ్చు మాత్రమే ఇక్కడ ఆ తడిసి తడిసినట్టుగా మనము చూస్తున్నాము. ఈ సూచన కాకుండా మరి ఒక సూచన కూడా గిద్యోను దేవుణ్ణి అడిగినట్టుగా మనము చూస్తున్నాము. రెండోసారి గిద్యోను చుట్టూ ఉన్న నేలంతా తడిసి గొర్రెబొచ్చు మాత్రమే తడవకూడదు అని దేవుణ్ణి ప్రార్థించినట్టుగా మనము చూస్తున్నాము. ఆ రాత్రి దేవుడు ఇక దేవుడు ఇక్కడ గిద్యోను కోరినటువంటి విధంగానే చేసినట్టుగా మనము చూస్తున్నాము. ఈ రెండు సూచన క్రియల వలన, ఈ రెండు సూచన క్రియలను చూసినటువంటి గిద్యోను తర్వాత అతని సైన్యానికి తమకే విజయము లభిస్తుందనేటువంటి గట్టి నమ్మకాన్ని వారు ఏర్పరచుకున్నట్టుగా చూస్తున్నాము. యుద్ధానికి పోయే ముందే దేవునితో మాట్లాడినట్టుగా చూస్తున్నాము. గిద్యోను తనకు ఒక సూచన కనపరచమని దేవుని సన్నిధానంలో ప్రార్థించినట్టుగా మనము చూస్తున్నాము. దేవుడు గిద్యోను యొక్క ప్రార్థన విని తన ప్రార్థనకు సమాధానము ఇవ్వడము వలన దేవుడు ఖచ్చితంగా మాకు విజయాన్ని ఇస్తాడని అక్కడ నమ్మకం ఏర్పరచుకున్నట్టుగా మనము చూస్తున్నాము.
గిద్యోను మిద్యానీయులతో యుద్ధము చేయడానికి సిద్ధమైనట్టుగా మనము చూస్తున్నాము. అప్పుడు యెహోవా, నీ సైనికులు ఎక్కువ మంది ఉన్నారు, మీరు కనుక గెలిస్తే మీ సైనిక బలము చేత గెలిచామని వారు గర్విస్తారు. కాబట్టి యుద్ధం అంటే భయపడే వారిని ఇండ్లకు పంపివేయమని దేవుడు ఇక్కడ గిద్యోనుతో మాట్లాడినట్టుగా మనము చూస్తున్నాము. మీ యొక్క సైన్యము అధికంగా ఉంది, గెలిస్తే మా సైన్యం ద్వారానే గెలిచారని వారు అనుకుంటారు, వారిలో గర్వం వస్తుంది. కనుక ఎవరైతే యుద్ధం అంటే భయపడుతున్నారో వారందరినీ కూడా ఇండ్లకు పంపించి వేయమని గిద్యోనుతో దేవుడు మాట్లాడినట్టుగా మనము చూస్తున్నాము. గిద్యోను ఈ సంగతి తెలియచేయగానే ఇరవై వేల మంది అక్కడ వెళ్లిపోయినట్టుగా మనము చూస్తున్నాము. పదివేల మంది మాత్రమే మిగిలి ఉన్నట్టుగా మనం అక్కడ చూస్తున్నాము. యెహోవా యొక్క ఆదేశము మేరకు గిద్యోను వాళ్ళందరినీ కూడా నీళ్ల దగ్గరికి తీసుకొని వెళ్ళినట్టుగా మనము చూస్తున్నాము. కుక్క గతికినట్లు నీటిని గతికినటువంటి మూడు వందల మందిని మాత్రమే ఎంపిక చేసుకున్నట్టుగా మనము చూస్తున్నాము. తక్కినటువంటి వారిని అందరినీ కూడా ఇళ్లకు పంపివేసినట్టుగా మనము చూస్తున్నాము. సైన్య బలము వలన గెలిచాము అనేటువంటి గర్వము ఇశ్రాయేలులో వస్తుందేమో అని దేవుడు గిద్యోనుతో మాట్లాడి యొక్క ఇరవై వేల మందిని వెనకకు పంపించి తిరిగి పదివేల మంది మిగలగా ఆ పదివేల మందిని కూడా నీళ్లు తాగడానికి తీసుకెళ్లి ఎవరైతే కుక్క గతికినట్లుగా నీళ్లు బ్రతుకుతారో వారిలో మూడు వందల మందిని మాత్రమే దేవుడు ఎంపిక చేసుకున్నట్టుగా మనము చూస్తున్నాం. ఇక్కడ గిద్యోను రహస్యంగా యొక్క శత్రువుల యొక్క శిబిరం దగ్గరికి వెళ్ళినట్టుగా మనము చూస్తున్నాము. అక్కడ ఇద్దరు సైనికులు మాట్లాడుకోవడం అనేది వారు విన్నట్టుగా మనము చూస్తున్నాము. నిన్న రాత్రి నేను ఒక కలగన్నాను. ఒక యవల యవల రొట్టె మిద్యానీయుల దండులోనికి దొర్లి వచ్చింది. అది గుడారాన్ని పడగొట్టి తలక్రిందులుగా చేసింది అని ఒక సైనికుడు అన్నట్టుగా మనం అక్కడ చూస్తున్నాము. ఆ రొట్టె మరొకటి కాదు, గిద్యోను ఖడ్గమే. దేవుడు మన సైన్యాన్ని అతని చేతికి అప్పగించబోతున్నాడని రెండవ సైనికుడు అక్కడ చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. చాటున ఉండి వారి మాటలు విన్నటువంటి గిద్యోను మనస్సులోనే యెహోవాకు ధన్యవాదాలు అక్కడ అర్పించినట్టుగా మనము చూస్తున్నాము. దేవుడు గొప్ప విజయాన్ని గిద్యోనికి అనుగ్రహించినట్టుగా మనము చూస్తున్నాము. గిద్యోను తాను ఎన్నిక చేసుకున్న చేసుకుని సిద్ధంగా ఉంచినటువంటి ఆ యొక్క మూడు వందల మంది సైనికులను మూడు భాగాలుగా అతడు విభజించినట్టుగా మనము చూస్తున్నాము. వారిలో ఒక్కొక్కరికి ఒక బూరను, ఒక దివిటిని, ఒక ఖాళీ కుండను కూడా ఇచ్చినట్టుగా మనము చూస్తున్నాము. మూడు వందల మందిలో ఒక్కొక్కరికి ఒక బూరను, ఒక దివిటిని, ఒక ఖాళీ కుండను గిద్యోను ఇచ్చినట్టుగా మనము చూస్తున్నాము. వారిని శత్రు సైన్యానికి మూడు వైపులా ఉండమన్నట్టుగా మనము చూస్తున్నాము. అక్కడ ఎప్పుడు ఏమి చేయాలో వారికి వివరించినట్టుగా మనము చూస్తున్నాము. గిద్యోను చెప్పిన విధంగానే, గిద్యోను చెప్పినట్లుగానే అతని సైనికులు కూడా చేసినట్టుగా మనము చూస్తున్నాము. వారు పెద్దగా బూరలు ఊదుచు కేకలు వేసి ఆ యొక్క కుండలను పగలగొట్టినట్టుగా మనము చూస్తున్నాము. వారు తమ కుడి చేతిలో బూరలను, అదే విధంగా ఎడమ చేతిలో వారు దివిటీలను పట్టుకున్నట్టుగా మనము చూస్తున్నాము. పెద్దగా వారు బూదలు ఊదుచు అక్కడ యెహోవాకును గిద్యోనుకును జయము అని కేకలు వేసినట్టుగా మనము చూస్తున్నాము. ఇజ్రాయేలు సైన్యము తమ శిబిరాలను చుట్టి ముట్టిందనుకొని శత్రువులు అక్కడ భయపడి పారిపోయినట్టుగా మనము చూస్తున్నాము. వారు కలవరం పాటుతో పాటు తమను తామే చంపుకున్నట్టుగా అక్కడ చూస్తున్నాము. ఎఫ్రాయిము వారు మిద్యానీయులను తరిమి వేసి వారి రాజులైనటువంటి హోరేబు, జేయోబు అని వారిని చంపి వారి తలలను గిద్యోను దగ్గరికి తీసుకొని వచ్చినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము వాక్య భాగంలో. గిద్యోను అదే విధంగా అతని మూడు వందల మంది సైనికులు పారిపోతున్న మిద్యాని సైనికులను ఇక్కడ తరుముతున్నట్టుగా మనము చూస్తున్నాము. వారు అలసిపోయి బాగా ఆకలిగా ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. ఇక గిద్యోను తమ సైనికులకు ఆహారము పెట్టుమని సుక్కోతు వారిని, అదేవిధంగా పెనియేలు వారిని అడిగినట్టుగా మనం అక్కడ చూస్తున్నాము. వారు అతని అభ్యర్థనను వారు తిరస్కరించినట్టుగా మనము చూస్తున్నాము. యుద్ధంలో అలసిపోయినటువంటి ఆ మూడు వందల మంది ఆకలి కొనగా వారికి ఆహారము పెట్టమని సుక్కోతు ప్రజలకు, అదేవిధంగా పెనియేలు ప్రజలను గిద్యోను అడిగినప్పుడు వా గిద్యోను యొక్క మాటను ఇక సుక్కోతు వారు అదే విధంగా పెనియేలు వారు తిరస్కరించినట్టుగా మనము చూస్తున్నాము. గిద్యోను ఇక పదిహేడు వేల సైనికులను అక్కడ చంపినట్టుగా మనము చూస్తున్నాము. తన కోరికను తిరస్కరించినందున, గిద్యోను అడిగినటువంటి కోరికను తిరస్కరించినందువలన సుక్కోతులో ఉన్నటువంటి డెబ్బై ఏడు మంది పెద్దలను అదేవిధంగా బొమ్మ జముడితో, అదేవిధంగా సూర్య నోర్చు కొయ్యలతో బుద్ధి చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. ఇక్కడ బొమ్మ జముడితో అదేవిధంగా నోర్చు కొయ్యలతో వారికి బుద్ధి చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. ఇక్కడ పెనియేల్లో ఉన్నటువంటి గోపురాన్ని పడగొట్టి ఆ యొక్క ఊరి వారిని కూడా చంపినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. మిద్యాను రాజులైనటువంటి జేరాహు అదే విధంగా సల్మున్నాలు గిద్యోను సహోదరులను చంపి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. దానికి ప్రతీకారంగా గిద్యోను వారిద్దరిని కూడా సంహరించినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. ఇజ్రాయేలు ప్రజలు ఇక గిద్యోనును తమకు రాజుగా ఉండమని వారు కోరుకున్నట్టుగా మనము చూస్తున్నాము. కానీ గిద్యోను నేను కానీ నా కుమారులు గాని మిమ్మల్ని పరిపాలింపము అని, యెహోవాయే మిమ్మల్ని పరిపాలిస్తాడు అని ఇజ్రాయేల్ ప్రజలతో ఇక గిద్యోను చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. ఇజ్రాయేల్ సైన్యము దోచుకొని తెచ్చినటువంటి ఆభరణములలో అది చెవి పోగులను మాత్రమే తాను స్వీకరించినట్లుగా మనము చూస్తున్నాము. వాటి యొక్క బరువు పదిహేడు వందల తులములు. ఆ బంగారంతో గిద్యోను ఒక ఎఫోదును చేయించుకొని ఏదైతే చెవి పోగులను తీసుకున్నాడో అవి పదిహేడు వందల తులముల ఎత్తు అయి ఉన్నవి. వాటితో ఇక గిద్యోను ఒక ఎఫోదును చేయించుకొని దానిని తన సొంత పట్టణమైనటువంటి ఓఫ్రాలో ఉంచినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. మిద్యానీయులు చాలా కాలము ఇజ్రాయేలీలకు అణిగి ఉన్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. నలభై సంవత్సరాల దేశంలో శాంతి వ్యాపించి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. గిద్యోనుకు చాలా మంది భార్యలు, డెబ్బై మంది కుమారులు కూడా ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. అతడు చాలా వృద్ధుడై మరణించినట్టుగా మనము చూస్తున్నాము. గిద్యోను ఒక సాధారణ వ్యక్తి అయినప్పటికీ కూడా దేవుడు అతనిని ఏర్పరచుకున్నట్టుగా మనము చూస్తున్నాము. అతని చేత గొప్ప కార్యములను చేయించినటువంటి దేవుడై ఉంటున్నాడు. గిద్యోను ఒక సాధారణమైనటువంటి వ్యక్తి అయినప్పటికీ కూడా దేవుడు అతన్ని ఎన్నిక చేసుకున్నాడు. గిద్యోను ద్వారా చాలా గొప్ప కార్యములు దేవుడు చేయించినట్టుగా మనము చూస్తున్నాము. గిద్యోను దేవునికి విధేయుడై ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. ఆయన చెప్పిన విధంగా చేసినట్టుగా మనము చూస్తున్నాము. దేవుడు చెప్పినట్టుగా అతడు దేవునికి విధేయత చూపి చూ చేసి ఉన్నాడు కనుక గిద్యోనుకు దేవుడు శత్రువుల పైన విజయాన్ని అనుగ్రహించినట్టుగా మనము చూస్తున్నాము. దేవుడు ఏర్పరచుకున్నటువంటి వారు గొప్ప పనులు చేస్తారు అని, నూతన బలము పొందుతారు అని దేవుని యొక్క వాక్యము మనకి సెలవిస్తుంది. తనను ప్రేమించి తన యందు భయభక్తులు గల వారికి దేవుడు తోడుగా ఉంటాడు అని ఈ యొక్క మా వాక్య సారాంశం ద్వారా మనకి అర్థమవుతుంది. మనం కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. గిద్యోను దేవుడికి విధేయుడై ఉన్నాడు, అదేవిధంగా భయభక్తులు కలిగి ఉన్నాడు. దేవుని యొక్క మాటకు లోబడినట్టుగా మనము చూస్తున్నాము. కీర్తనలు యాభై పదిహే యాభైవ అధ్యాయము పదిహేనవ వచనంలో ఈ వాక్యము సెలవిస్తుంది. ఆపత్కాలంలో నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవని. గిద్యోను సాధారణమైన వ్యక్తి అయినప్పటికీ కూడా దేవుడు అతన్ని ఎన్నిక చేసుకున్నాడు. అతని ద్వారా గొప్ప కార్యములను చేసి ఉన్నాడు. ఎందుకు అంటే దే గిద్యోను దేవుడికి విధేయుడై ఉన్నాడు. దేవుడి యొక్క మాటను విన్నట్టుగా చూస్తున్నాము. కనుక దేవుడు అతనికి తోడై ఉన్నాడు కనుక యుద్ధంలో విజయాన్ని సాధించినట్టుగా చూస్తున్నాము. మనం కూడా సాధారణమైన మనుషులమే కావచ్చు. మనము మనల్ని కూడా దేవుడు ఎన్నిక చేసుకుంటాడు. మన ద్వారా కూడా దేవుడు గొప్ప కార్యాలను చేస్తాడు. ఎప్పుడు అంటే మనము దేవుని మాటకు లోబడి దేవునికి మనము విజేత చూపించినప్పుడు, మనం ఆపత్కాలంలో ఉండి దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు మన మాట వింటాడు, మన ప్రార్థన వింటాడు, అదేవిధంగా మనల్ని విడిపిస్తాడు. మన ద్వారా దేవుడు మహిమ తెచ్చుకుంటాడు. ఇశ్రాయేలు ప్రజలు పలుమార్లు పాపము చేసి పడిపోయినప్పటికీ కూడా తిరిగి వారు దేవునికి మొరపెట్టినప్పుడు ప్రతి మొరను కూడా దేవుడు విన్నట్టుగా మనము చూస్తున్నాము. కనుక ఆపత్కాలంలో మనము దేవునికి మొరపెట్టేటువంటి వారంగా, విడుదల పొందేటువంటి వారంగా, మన ద్వారా దేవుడు మహిమ పొందేటువంటి వారంగా, ఇజ్రాయేల్ ప్రజలు ఏ విధంగా అయితే దేవునికి మొరపెట్టారో ఆ విధంగా మొరపెట్టే వారంగా ఉందాము. ఒకవేళ నీవు నేను గిద్యోను వలె దేవునికి విధేయత చూపించినట్లయితే, దేవుని మాటకు లోబడినట్లయితే, నీవు నేను సాధారణమైన వ్యక్తులమే కావచ్చు, కానీ దేవుడు మనల్ని వాడుకోగలడు. దేవుడు మన ద్వారా గొప్ప కార్యాలు చేయగలరు. కనుక గిద్యోను వలె మనందరం కూడా సమర్పించుకొని దేవునికి లోబడి విధేయత చూపించి ఈ లోకంలో జీవిద్దాము గాక. దేవుడి ఇట్టి వాక్యాన్ని మనందరి హృదయంలో ఫలభరితము చేయును గాక. ఆమేన్.